ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు పద్దెనిమిది అక్టోబర్ నుంచి మారబోతుంది. ఐదు డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా గురువు, ఎందుకంత ప్రాధాన్యత అని అంటే గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. పద్దెనిమిది అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము మూడు నవంబర్ నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు తులారాశిలో, అలాగే ఇరవై ఏడు నవంబర్ నుంచి ఇరవై ఒకటి డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు మూడు నవంబర్ వరకు కూడా కన్యా రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి, ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి. ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజు వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పద్దెనిమిది అక్టోబర్ నుంచి గురువు అతిచార ప్రభావంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత మిగతా గ్రహాల యొక్క సంచార ప్రభావము తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక గమనించుకున్నట్లయితే తులారాశి వారికి నవమ స్థానంలో పదిహేడు అక్టోబర్ వరకు ఇస్తున్నటువంటి శుభ ఫలితం ఏదైతే ఉందో కంటక గురు ప్రభావం అనేటువంటిది దశమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి ప్రభావం. దీనివలన తులారాశి వారికి ప్రయత్నములలో ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి. ప్రధానంగా మీ కీర్తి ప్రతిష్టలకు మచ్చ కలిగే విధంగా లేనిపోని అపవాదులు మీరు మోయాల్సి వస్తుంది. చేయని తప్పులకి మీరు శిక్షని అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఈ గురుగ్రహ ప్రభావంలో ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులైన ఉన్నత అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గురుగ్రహ సంచారము ఈ నలభై ఎనిమిది రోజుల పాటు పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఈ యొక్క కొద్దిపాటి సమయము మీరు జాగ్రత్తలు పాటించండి. దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నము తప్పకుండా చేయాలి. అన్నీ అనుకున్నట్టుగా అయిపోతున్నట్టుగానే అనిపిస్తాయి, కానీ ఎక్కడో ఒక చోట లూప్ హోల్ నడుస్తుంది. అంటే ఆ పనులన్నీ కూడాను కొంత ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఈ గురుగ్రహ సంచారము కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి తీసుకొని వస్తాయి. మిగతా గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి అని అంటే పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు రవి జన్మరాశిలోనే సంచారం చేయడం, ఇది కాస్త వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఇక కుజుడు కూడా ఇరవై ఏడు అక్టోబర్ వరకు జన్మరాశిలోనే, తదనంతరం ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు ద్వితీయ స్థానంలో, రవి కూడా పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు ద్వితీయ స్థానంలో. ఈ రవి కుజగ్రహ ప్రభావము అనుకూలంగా లేదు ఈ తులారాశి వారికి. అలాగే పంచమ స్థానంలో రాహువు మరియు షష్టమ స్థానంలో వక్రీకరించి ఉన్నప్పటికీ కూడా దశమ గురు యొక్క ప్రభావము శని మీద వీక్షణ ఉన్నటువంటి కారణం చేత శని కూడాను వర్కౌట్ చేయలేకపోతాడు. ఇక చూసుకున్నట్లయితే శుక్రుడు కూడా మూడు నవంబర్ నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు తులారాశిలో, అలాగే ఇరవై ఏడు నవంబర్ నుంచి ఇరవై ఒకటి డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారము, కేతువు లాభస్థానంలో. శుక్రకేతువులు యోగాన్ని కలగచేస్తున్నారు. చాలా మటుకు మిగతా గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా లేని కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఈ తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు పొందక తప్పదు. విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. అన్నిటికంటే మించి అన్ని ఎగ్జామ్ హాల్లో చూసుకున్నట్లయితే అన్నీ మనకు తెలిసినవే ప్రశ్నలకి సమాధానాలు, కానీ ఇన్పుట్ అంటే ఆ పెన్ను పెట్టి రాసే విధానంలోనే చాలా మార్పులు ఆ సమయానికి వస్తాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అంటే అనుకున్నంతగా మీరు డెలివర్ చేయలేకపోతారు విద్యార్థులు అని దీని యొక్క అర్థం. దీన్నే మనం సామీప్యంగా ఉద్యోగంలో కానీ మనం చేస్తున్నటువంటి ఏ ప్రయత్నంలో కానీ ఆ ప్రయత్నం తాలూకు అవగాహన ఉంటుంది, మనం చేయగలుగుతామనే స్పృహ ఉంటుంది. కానీ మనం పనిచేసే సమయంలో మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆ పనిని డెలివరీ చేసే సందర్భంలో మనం మన తాలూకు విజ్ఞానం సరిపోదు. కాబట్టి అక్కడ జాగ్రత్తలు పాటించండి. అనగా దీని అర్థము ఉద్యోగస్తులైనా విద్యార్థులైనా ఇంకా తమ యొక్క నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలి అనేటువంటి విషయాన్ని మీరు జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఇదంతా కూడా తాత్కాలికమైనటువంటి సమయము ఈ యొక్క పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు మాత్రమే. రవి కుజగ్రహ ప్రభావం కూడా అనుకూలంగా లేదు. అలాగే రాహువు పంచమ స్థానంలో, శని వక్రీకరించి స్థితి పొంది ఉండడం, కొంత వెసులుబాటు గురువు అతిచారంలో ఉన్నప్పటికీ కూడా పదకొండు నవంబర్ నుంచి వక్రీకరించి ఉంటాడు. కాబట్టి ఆ సమయం కాస్త అనుకూలంగా ఉండేటువంటి సమయంగా కొంతవరకు ఈ పదకొండు నవంబర్ వరకు పడుతున్నటువంటి ఇబ్బంది నుంచి కొంత వెసులుబాటు అనేటువంటిది కలుగుతుంది. ఇవన్నీ కూడా జాతకరీత్యా ఉండేటువంటి తులారాశి వారికి ఏర్పడేటువంటి సమస్యలు. కాబట్టి ఖచ్చితముగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నము ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు చేయాలి. ముఖ్యంగా ఎటువంటి విధి విధానాలు పాటించాలి అనంటే ఉద్యోగస్తులు ముఖ్యంగా నూతన ఉద్యోగంలో అనగా కొత్త ఉద్యోగంలో చేరడానికి ప్రయత్నం చేయకండి. ప్రమోషన్స్ అనేటువంటివి మీకు కన్ఫామ్ అయినా అవి మీ చేతి దాకా రావడానికి టైం టైం పడుతుందనే విషయాన్ని మీరు జ్ఞప్తికి తెచ్చుకోవాలి. నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. ఈ సమయంలో వ్యాపార విస్తరణ ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళైనా కానీ వ్యాపార విస్తరణకి గ్రహాలు అనుకూలముగా లేవు. ఈ కారణం చేత కొన్ని విపత్కర పరిస్థితులు అనేటువంటివి ఏర్పడక తప్పదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఉన్న వ్యాపారంలోనే మీరు కొనసాగండి. ఉద్యోగస్తులు వేరే సంస్థల్లో ప్రయత్నం చేయడం కన్నా ఉన్న ఉద్యోగంలోనే సంతృప్తి పడి ఆ ఉద్యోగాన్ని కంటిన్యూ చేసుకోండి తప్ప నూతన ప్రయత్నాలు చేయకుండా ఉండడమే మేలు అనేటువంటి విషయాన్ని తులారాశి వాళ్ళు గమనించుకోవాలి. ఇక వివాహ ప్రయత్నాలు అనేటువంటిది ఈ ప్రధానంగా ప్రయత్నం చేయండి. దైవానుగ్రహం వలన కొంతవరకు వెసులుబాటు అనేటువంటిది కలిగే అవకాశం ఉంటుంది. ఏతావాత చాలా గ్రహాలు అనుకూలంగా లేవు. దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. ఐదు నవంబర్ రోజున కార్తీక పౌర్ణమి కాశీక్షేత్రంలో, అలాగే ఇరవై నవంబర్ సుప్రసిద్ధ శ్రీశైల క్షేత్రంలో కార్తీక అమావాస్య, అలాగే నాలుగు డిసెంబర్ దత్తక్షేత్రంలో మార్గశిర పౌర్ణమి రోజున సర్వదోష నివారణ పూజల హోమాలు జరిపించి మాలలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఈ చెప్పబడినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొన్నట్లయితే మీ జాతకరీత్యా నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.